Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. friends, ఈ video లో మనం మన android మొబైల్లో ఉన్నటువంటి అన్ని అప్లికేషన్ల పైన Animated Effect ఏ విధంగా అప్లై చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ video ని చివరి వరకు చూడండి. friends, టాపిక్లో వెళ్లే ముందు మీ అందరితో ఒక చిన్న రిక్వెస్ట్. అది ఏమిటంటే, మీలో అందరూ ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి యూజ్ చేయకండి. ఎందుకంటే ఈ అప్లికేషన్ మన android మొబైల్లో ఉన్నటువంటి బ్యాటరీని ఎక్కువగా నీళ్లు తాగినట్లు తాగేస్తుంది. సో కొంతమంది ఉంటారు, వాళ్ళకి వాళ్ళ మొబైల్ అనేది డిఫరెంట్గా ఉండాలి అని అనుకుంటారు. వాళ్ళు మాత్రమే ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి యూజ్ చేయండి. ఇంకా ఇందులో ఇంకో ఆప్షన్ ఉంది friends. ఆ ఆప్షన్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రమే ఈ అప్లికేషన్ని మీరు యూజ్ చేయాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఓకేనా friends, మన android మొబైల్లో అప్లికేషన్లు అన్నిటిపైన Animated Effect ఇవ్వడానికి మనం ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు లాంచర్ లైవ్ ఐకాన్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే friends, ఇప్పుడు నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ని ఓపెన్ చేయగానే కొన్ని పర్మిషన్ అడుగుతుంది friends. సో మీరు ఫటాఫట్ పర్మిషన్ అనేది ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత గాట్ it అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఈ అప్లికేషన్ని డిఫాల్ట్ లాంచర్గా సెట్ చేయమని చెప్పి అడుగుతుంది. సో మీరు డిఫాల్ట్ లాంచర్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీకు రైట్ సైడ్ టాప్లో చూడండి, animation అనేసి ఒక ఆప్షన్ మీకు హైలైట్గా కనబడుతుంది. దీని గురించి 20 సెకండ్స్లో చెప్తాను. అంతకుముందు ఇక్కడ మీరు గమనించండి, జీమెయిల్, ఫొటోస్, ప్లే స్టోర్, ఇంకా చాలా అప్లికేషన్లు మీకు యానిమేటెడ్ ఎఫెక్ట్లో కనబడుతుంది. ఇంకా నేను అన్ని అప్లికేషన్లు చూపిస్తాను చూడండి. అన్ని అప్లికేషన్లు యానిమేటెడ్ ఎఫెక్ట్లో చూడడానికి చాలా బాగుంది. కానీ friends, ఈ అప్లికేషన్ని యూజ్ చేయడం వల్ల మన android మొబైల్లో బ్యాటరీ అనేది చాలా తగ్గిపోతుంది. సో కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ అప్లికేషన్ని యూజ్ చేయండి. ఓకేనా? నేను ఇక్కడ జీబీ వాట్సాప్ని సెలెక్ట్ చేసి హోమ్ స్క్రీన్ పైన సెట్ చేస్తాను friends, ఎందుకంటే ఈ జీబీ వాట్సాప్తో నాకు కొద్దిగా వర్క్ ఉంది. ఆ తర్వాత ఇంతకు ముందు చెప్పాను కదా animation గురించి మళ్ళీ చెప్తానని చెప్పి. సో దీనికోసం ఈ animation అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మూడు ఆప్షన్స్ కనబడతాయి. ఒకటి ఆల్వేస్, ఇంకోటి ఈవెంట్ నోటిఫికేషన్, ఇంకోటి నెవర్. ఈ ఆల్వేస్ అనేది డిఫాల్ట్గా అట్లే ఉంటుంది friends. అంటే ఈ Animated Effect అనేది మన అప్లికేషన్ల పైన ఎప్పుడు 24 అవర్స్ ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా ఉండడం వల్ల మన android మొబైల్లో బ్యాటరీ అనేది తగ్గిపోతుంది. సో ఇది అయితే నేను రికమెండ్ చేయను friends. ఆ తర్వాత మీరు ఇంకోసారి ఈ animation అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి సెకండ్ ఆప్షన్ చూడండి, ఈవెంట్ నోటిఫికేషన్. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నోటిఫికేషన్లో ఈ అప్లికేషన్కి పర్మిషన్ ఇవ్వమని అడుగుతుంది. సో మీరు ఈ అప్లికేషన్కి పర్మిషన్ అనేది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వాట్సాప్ ఒకటే యానిమేటెడ్గా కనబడుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఈ యాప్ వాట్సాప్ యానిమేటెడ్గా కనబడుతుంది. ఇంకా నేను ఈ స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను కాబట్టి మోబీజీన్ అనేది యానిమేటెడ్గా కనబడుతుంది. friends, మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఇంకో ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ మీకు నచ్చినట్లయితే మాత్రం ఈ అప్లికేషన్ని యూజ్ చేయమని చెప్పి ఆ ఆప్షన్ ఇదే friends. ఈ ఆప్షన్ మీకు నచ్చినట్లయితే యూజ్ చేయండి. ఎందుకంటే మనకు వాట్సాప్, ఫేస్బుక్ ఇంకా ఏదైనా అప్లికేషన్లో నోటిఫికేషన్ వస్తే మాత్రం ఆ అప్లికేషన్లు మాత్రమే యానిమేటెడ్ ఎఫెక్ట్తో కనబడతాయి. మిగతా అప్లికేషన్లు యానిమేటెడ్ ఎఫెక్ట్లో మనకు కనబడవు. మీరు ఇక్కడ గమనించండి, ఏ అప్లికేషన్ కూడా మనకు ఇక్కడ యానిమేటెడ్ ఎఫెక్ట్లో కనబడట్లేదు. ఓకేనా? ఇంకా దాని తర్వాత ఈ హోమ్ స్క్రీన్ పైన మీరు లాంగ్ ప్రెస్ చేసినట్లయితే విడ్జెట్ ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత కింద లెఫ్ట్ సైడ్ చూడండి, వాల్పేపర్ అనే ఆప్షన్ ఉంది. దానిపైన మీరు క్లిక్ చేసి ఇక్కడ నుంచి మీకు నచ్చిన వాల్పేపర్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకోసారి హోమ్ స్క్రీన్ పైన లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు యానిమేటెడ్ అప్లికేషన్ ఐకాన్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. దీని ఇక్కడ నుంచి మీరు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నుంచి ఆ స్టైల్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు. అంటే మీకు నచ్చిన స్టైల్ని అప్పుడు కావాలంటే ఆల్వేస్, లేదంటే ఈవెంట్ నోటిఫికేషన్, లేదంటే నెవర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ ఆప్షన్ని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఈ animation అనే లాంచర్ని మార్చాలి అని అనుకుంటే మీరు మీ మొబైల్లో ఉన్నటువంటి సెట్టింగ్స్లోకి వెళ్ళి అక్కడి నుంచి హోమ్ పైన క్లిక్ చేశారనుకోండి, అక్కడ లాంచర్ అనేది ఉంటుంది. అక్కడ మీరు డిఫాల్ట్ లాంచర్ని సెట్ చేసుకోండి. నా మొబైల్లో నాకు హోమ్ స్క్రీన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నాకు డిఫాల్ట్ లాంచర్ ఏ లాంచర్ని సెట్ చేయాలి అని అడుగుతుంది. సో నేను ఇక్కడ డిఫాల్ట్ లాంచర్ని సెట్ చేసుకొని ఈ యానిమేటెడ్ effect ఉన్న అప్లికేషన్ని డిఫాల్ట్ లాంచర్ నుండి తీసేస్తున్నాను. సో ఈ విధంగా మీ android మొబైల్లో ఈ అప్లికేషన్ని యూజ్ చేసి అప్లికేషన్ అన్నిటిపైన యానిమేటెడ్ effect అనేది ఇవ్వచ్చు. ఓకేనా friends, మీకు ఈ అప్లికేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని friends కోసం దయచేసి ఈ video ని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ video ని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా? ఓకే friends, ఈ video లో ఇంతే ఉంటాను friends. జై హింద్.